TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే లక్ష్యంగా దీనికి గాను ఖమ్మం అభ్యర్థి రామ సహాయం రఘురామరెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ కొత్తగూడెంలో జరిగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభను విజయవంతం చేయడానికి కార్యకర్తలు సంసిద్ధం కావాల్సి ఉందిగా డీసీఎంఎస్ చైర్మన్ కోత్వాల్ అన్నారు. ఈ కార్యక్రమంలో మా కాంగ్రెస్ నాయకులు మాజీ జెడ్పీటీసీ మర్రంశెట్టి ముత్తయ్య, జెడ్పీటీసీ బరపాటి వాసు, కోడెం వెంకన్న, మేతరమెట్ల వెంకటేశ్వర్లు, తుమ్మల శివారెడ్డి, ఎస్వీఆర్కే ఆచార్యులు, దారం చిరంజీవి, కందుకూరి రాము, పోబుల్ నాగేశ్వరరావు, హోలీ శ్రీను, పూలి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతిష్టాకరంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పోటీ చేస్తున్న 17 సీట్లలో సుమారుగా 14 నుంచి 15 సీట్లు పార్లమెంటరీ సీట్లు కాంగ్రెస్ గెలుపు ఖాయమని సర్వేలు తెలుపుతున్నాయి.
జారీగా.
అందులో భాగంగా ఖమ్మం పార్లమెంటు అభ్యర్థి రామ్ సహాయం రఘురాం రెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ రేపు ఉదయం 10 గంటలకి కొత్తగూడెం ప్రకాశం గ్రౌండ్లో మన ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్యటన కార్యక్రమం, అలాగే భారీ ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. భారీ బహిరంగ సభలో కొత్తగూడెం నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తలు, అభిమానులు, అలాగే ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని బహిరంగ సభను విజయవంతం చేసి రాబోయే ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధానిగా చేయటమే ధ్యేయంగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కష్టపడి ఈ ఎన్నికల్లో గెలిపించాలని కాంగ్రెస్ అభ్యర్థులను.